నమస్కారం ప్రజలారా. మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా పనిచేసినటువంటి ధర్మా రెడ్డి మీద నిన్న సిట్ అధికారులు ప్రశ్నల వర్షాలు కురిపించినారు. ఏంటంటే మనం ఏ విధంగా చేసినాం, ఏంది కథ, ఏంది మెహర్బానీ, కొండ మీద ఏ విధంగా అవినీతులు, అక్రమాలు, ఏ విధంగా కల్తీలు జరిగినాయి ఏందనేది వాళ్ళైతే పరిశీలన వర్షాలు, వాళ్ళు ఎన్ని వర్షాలు కురిపించినా మనం చెప్పేది ఒకటే మాటే ఉంటుంది. పై వాళ్ళు చేయమన్నారు, మేము చేయమన్నాం, మేము కేవలం ఒక నిమిత్త మాత్రుడిని మాత్రమే సంతకాలు పెట్టమంటే పెట్టాను, నాకు ఏమీ తెలియదనే చెప్తారు. అదే చెప్పినాడు ఈయన కూడా. సరే, అన్న ఏం చెప్పినాడు కల్తీ విషయంలో అంటే, ఆవులు ఏదైనా సరే తినరాంది తిన్నప్పుడు, అంటే దానాలో ఏదన్నా తేడాలు ఉన్నా కానీ ఇటువంటి మార్పులు వచ్చాయన్నాడు. సరే, ఆ వీడియో ఇప్పుడు ప్రస్తుతానికి తిరుగుతూ ఉన్నది. ఒకసారి మనం ఆ వీడియోను ఆయన ఏం చెప్పినాడో ఒకసారి విందాం. చెప్పునైనా.
ఏదైనా ఆవు cow suffering from serious under feeding, అంటే ఒక ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట.
అది ఇటువంటి మొగోడగా లేడు చెప్పేదానికి. మరి అన్న తెలివి, అన్న జ్ఞానం, అన్నకు ఉండేటువంటి పరిజ్ఞానం, పరిమిత్యం అంతవరకు ఉంటుందని మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం. హైకమాండ్ ఒత్తిడితోనే కల్తీ నెయ్యి కొనుగోలు ధర్మా రెడ్డి. సిట్ అధికారుల ప్రశ్నలకు ధర్మా రెడ్డి జవాబు ఇదే జవాబే. అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా మన బతుకులకి వాళ్ళు పేపర్ ఇచ్చి చదవమంటే చదవటం, లేదు మేము పేపర్ పంపించినాము సంతకం పెట్టంటే సంతకం పెట్టటం, లేదు నీకేమన్నా వాటా నీకు ఇంత ఇచ్చాను నువ్వు సంతకం పెట్టరా స్వామి, 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాం, అది వెంకటేశ్వర స్వామి కానీ లేదంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కానీ, లేదు రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించినటువంటి పని ఏదైనా కానీ మనకు డబ్బు కావాలా, మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం, నువ్వు సంతకాలు పెట్టు అని చెప్పి ఇదే బతికే 5 సంవత్సరాల పాటు ఇదే విధంగానే మనం రాష్ట్రంలో ఉన్నాం, మన పనులు ఆ విధంగా చేసాం. మనం ఉన్న రోజులు కూడా మనం ఏం కొత్తగా ఏమి చేయలే, లేదంటే మనం ఏం కొత్తగా ఏం పెరిగి కట్టలు కట్టింది కూడా ఏమి లేదు. అదేవిధంగా ఎవరైనా హైకమాండ్ అంటే మౌనమే సమాధానం. ఎవరా హైకమాండ్ అంటే ఏమి తెలియనోడు అలా గుండు కొట్టుకొని పోయినాడు, బాగా ఏమి తెలియనోడు అలా కూర్చొని ఉన్నాడు గుండ్రాయి మాదిరి, అంతకు తప్పించి వేరే సమాధానం ఏమి లేదు. తితిదే ఈ మాజీ ఈఓపై సిట్ ప్రశ్నల వర్షం 8 గంటల 15 నిమిషాల పాటు విచారించిన అధికారులు నేడు కొనసాగనున్న విచారణ. ఓయమ్మ, 8 గంటల 15 నిమిషాల పాటు ఆయన్ను విచారణ చేశారంటే ఏ విధంగా అవినీతి జరిగింది, ఏ విధంగా వైవి సుబ్బారెడ్డి చేసినాడు, ఏ విధంగా భూమన కరుణాకర్ రెడ్డి చేసినాడు, ఎవరి దగ్గర ఎంత డబ్బులు వసూలు చేశారు, దర్శన టికెట్లు ఏ విధంగా అమ్మినారు, ప్రతి ఒక్కటి వెలుగులోకి వస్తాయి. అందులోనూ మనమేమి మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఈరోజు మనకి ఈ బాధలు ఉండేవి కాదు. ఈ వ్యాపారాలన్నీ ఈ నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉండేటి, ఎవడు ఆపేది లేదు. ఎవడు అధికారులు కానీ లేదంటే ఇంకొకడు కానీ ఇంకొకడైనా ఎవడైనా సరే ఇది ఇక్కడ తప్పు జరుగుతుంది, ఇక్కడ అవినీతి జరుగుతుంది, ఇక్కడ అక్రమం జరుగుతుంది, ఇది దైవం, ఇది వెంకటేశ్వర స్వామి వారి కొండ మీద ఈ విధంగా జరగడం పొరపాటు, చెడ్డ, మనకు మంచిది కాదు. ఈ విధంగా హిందువుల మనోభావాలన్నీ దెబ్బతీసే విధంగా ఇక్కడ పనులు ఉన్నాయని చెప్పేటువంటి ధైర్యం ఎవరికీ లేదు. లేకపోగా మనోళ్ళుగా ముందుగానే క్రైస్తవులు అయిపోయా, మనోళ్ళేమి హిందువులకి సంబంధించినటువంటి వ్యక్తులు కాకపోయా, ఎవడెవడు అన్నిట్టు నాలుగు గోడల మధ్య బైబిల్, బయటకు వచ్చే హిందువు, అది కథ. ఆ విధంగా వ్యవహారాలు చేసేటువంటి వ్యక్తులు, ఆ విధంగా నడుచుకునేటువంటి మనసులకి తిరుమల తిరుపతి చైర్మన్గా పదవులు ఇచ్చితే జీవితాలు ఇట్టే తగలబడతాయి. అదేవిధంగా చూసుకుంటే నేడు కూడా కొనసాగుతుందంట. ఏం చేసి చూద్దాం ఒకసారి. తిరుమల లడ్డు ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు దూకుడు పెంచింది. వైకాపా హయాంలో టీటీడీ ఈవోగా పనిచేసిన ఏవి ధర్మారెడ్డిని మంగళవారం విచారించింది. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల 15 నిమిషాల వరకు భోజన విరామం గంట సేపు మినహా 8 గంటల 15 నిమిషాల పాటు డిఐజీ మురళీ రాంబా అధికారుల బృందం ప్రశ్నల వర్షం కురిపించింది. ధర్మారెడ్డి కొన్నిటికి ముక్తసరిగా సమాధానాలు ఇవ్వగా మరికొన్నిటికి మౌనం వహించారు. బుధవారం కూడా విచారణ కొనసాగనుంది. ఇప్పటికే కల్తీ నెయ్యి కేసులో అరెస్టుపై విడుదలైన భోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు విపిన్ జైన్, ఈ జైన్లను సిట్ అధికారులు విచారించారు. ఎందుకు బాధ్యతగా వ్యవహరించలేదు అని సిట్ అధికారులు అడగగా మన ధర్మారెడ్డి గారు ఏం చెప్పుంటారు? మేమేమో బాధ్యతగా వహించాలని అనుకున్నాము, 30 సంవత్సరాల పాటు మన జగనన్న అధికారంలో ఉంటాడు, మనల్ని ఎవడు టచ్ చేసేవాడు ఉండడు, మనం ఎంత కావాలంటే అంత దోచుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ భవనాలు కొనుక్కోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ విలాసవంతమైనటువంటి సేద తీరేదానికి మళ్ళీ గెస్ట్ హౌసులు కొనుక్కోవచ్చు, ఎంత పొలాలు కావాలంటే అంత పొలాలు కొనుక్కోవచ్చు, నువ్వు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఢీ కొట్టొచ్చు, నువ్వు ధర్మారెడ్డి ఇక్కడ సంతకాలు పెట్టుంటాయని చెప్పుంటారు కింద ఉండేటువంటి వాళ్ళు. ఇప్పుడు ధర్మారెడ్డికి అంత దమాకు లేకపోయినా మన జగనన్నకు ఎవడైతే సలహాదారులుగా ఉన్నారో అప్పుడు ఆ సలహాదారులు కొన్ని సలహాలు ధర్మారెడ్డికి కూడా ఇచ్చి ధర్మారెడ్డికి కూడా రుచులు దించి ఉంటారేమో అని నా అభిప్రాయం. లేదంటే ధర్మారెడ్డి ఏం అంత నీతిమంతుడేం కాదు, ధర్మారెడ్డి ఏం నీతిమంతుడేం కాదు. కానీ ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో మనం నెయ్యిలో కూడా కల్తీ చేసినామంటే మనకు ఇబ్బంది అవుతుందేమో అని ఆలోచన చేసినా సరే నువ్వు దిగరా స్వామి రంగంలోకి దిగితే కదా తెలిసేది, దిక్కుంటా గడ్డ మీద కూర్చొని నువ్వు లోతెంతున్నదంటే ఏం తెలుస్తుంది, నువ్వు రా అని చెప్పుంటారు. ఓ పోయినాడు గొల్ల పైసాలు అయిపోయింది కథం, కేలు కథం, దుకాణం బంద్. సో రాష్ట్ర ప్రజలారా, ఈరోజు కూడా ధర్మారెడ్డి విచారణకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనం చేసినటువంటి తప్పుని ఇకనైనా సరే నైనా ఏడుకొండలవాడ వెంకటరమణ మేము చేసింది పొరపాటు, మేము లుచ్చాపనులు చేసాం స్వామి, మేము పెద్ద డాకులుము, ఇక ఈ పని చేయనని దండం పెట్టుకుంటే జగనన్న ఇది అట్ట తిరిగి ఇట్ట తిరిగి సిలికి సిలికి గాలివాన అవుతుంది. మన కాడికి వచ్చిందంటే ఆ రోజు మనం ఏమి సమాధానం చిక్కటి చిరునవ్వుతో బయటికి రావాలా, లేదంటే చిక్కటి చిరునవ్వుతో ఆ పోలీసు వాళ్ళ జీబీకి మనం ఉన్న 17 నెలలు ఆ ఒక్క రోజులు గుర్తు చేసుకోవాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రజలారా, సిట్ అయితే బాగా ఈ యొక్క కేసుకు సంబంధించి బాగా స్పీడ్ అయితే పెంచింది. రాబోయే రోజుల్లో నిందితులు ఎవరు, ఏంది కథ అనేది కూడా మనం ఖచ్చితంగా చూడబోతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.